ఏదో డిస్క్వాలిఫై చేయడానికి కుట్ర జరుగుతుందంట, నిజమేనా సార్?
ఎవరినండి?
జగన్మోహన్ రెడ్డి.
ఎట్లా డిస్క్వాలిఫై చేస్తామండి?
సిక్స్టీ డేస్ కంటిన్యూగా రాకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అవుతుందని డిప్యూటీ స్పీకర్ చెప్పారు. మరి
మళ్ళీ ఆయన ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి?
గుర్తించట్లేదు సార్ ఈ అసెంబ్లీ.
ఆయన రావాలి కదా. ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి?
ఆయన గుర్తించట్లేదు. ఇంతమందికి ఇన్ని చేసాము, ఇంత చేసాము అని చెప్పి
But is duty bound to come. కనీసం పులివెందుల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా.
ఆయన ప్రతిపక్ష నేతగా మీరు గుర్తిస్తే వస్తారు.
ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి? ప్రజలు గుర్తించాలి కదండి. ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో. మళ్ళీ ఆయన మర్చిపోయారా?
అయితే టెక్నికల్గా అరవై రోజులు రాకపోతే పోద్దంటారు మీరు.
వాస్తవంగా నేను అదొకసారి నేను స్పీకర్ గారితో మాట్లాడినా స్పందిస్తాను, ఎందుకంటే ఆ టెక్నికాలిటీ మొదటిసారి నేను తెలుసుకుంటున్నాను. నాకు కొంచెం అసెంబ్లీ రూల్ బుక్ ఇంకా చదవాలి. కౌన్సిల్ రూల్ బుక్ అయితే నాకు first page to last page తెలుసు, అసెంబ్లీ రూల్ బుక్ చదవాలి. నేను ఒకసారి స్పీకర్ గారితో మాట్లాడినా తను రెస్పాండ్ ఆన్ that subject.
Sir, me party మీ పార్టీకి పార్టీ క్యాడర్కి ఆస్పిరేషన్స్ మధ్య సింక్రనైజ్ కావట్లేదు, అందుకు కొద్దిగా క్యాడర్లో అసంతృప్తి అన్న ఉందన్న ఒక వా- వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరేమంటారు? దాన్ని ఎట్లా మీరు ఆస్పిరేషన్ ఫుల్ఫిల్ చేస్తారు?
సార్ మీరు చూస్తే గెలిచిన రోజు దగ్గర నుంచి నేను కార్యకర్తల్ని కలుస్తున్నాను, ప్రజా దర్బార్ ద్వారా కార్యకర్తలు నేను కలుస్తున్నాను, సెకండ్ లెవెల్ లీడర్స్ని వన్ ఆన్ వన్ నేను కలుస్తున్నా. అంతేకాకుండా నేను జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక్క నిమిషం పూర్తి చేయండి, ఒకసారి పూర్తి ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా, పార్టీ అక్కడ నియోజకవర్గంలో జనరల్ బాడీ మీటింగ్తో మీటింగ్ పెట్టుకుంటున్నా, వాళ్ళ ఇష్యూస్ నేను తెలుసుకుంటున్నా.
మీరు కలవడం యాజ్ ఎ పార్టీగా.
ఈరోజు మీరు చూస్తే నీతి సంఘ ఎన్నికలు పూర్తయినాయి, స్టేట్లో కొన్ని నామినేట్ పోస్టులు భర్తీ చేసాం, మిగతా పోస్టులన్నీ కూడా ఈ నెలాఖరికల్లా we want to finish, including A M C కానివ్వండి, దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్టులు కానీ అన్నీ మేము భర్తీ చేస్తాం. దాని తర్వాత మిగిలిన ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు గుర్తిస్తాం, వాళ్ళు వాళ్ళని క్యారీ చేసే బాధ్యత మన తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో గుర్తించకుండా పోతాం అనేది ఉండదు మా దగ్గర. ఈరోజు ప్యూర్ డేటా డ్రివెన్ మేము వెళ్తున్నాం. ఎవరు క్లస్టర్ యూనిట్ బూత్లో బాగా పనిచేస్తారు, ఎవరు ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చారు, గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరు బాగా చేశారు, ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం ఎవరు బాగా చేశారో వాళ్ళ వాళ్ళని మేము గుర్తిస్తున్నాం. మీరు ఇచ్చిన పోస్టులు మీరు అందరూ చూశారు, ఎవరైతే బాగా పనిచేస్తారో పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళనే ఎన్డీఏ కూటమి గుర్తిస్తుంది.
సార్, ఢిల్లీ ఎలక్షన్స్ పూర్తయిపోయాయి, ఇప్పుడే ఎగ్జిట్ పోల్ కూడా వచ్చాయి, బీజేపీకి అనుకూలంగా చాలా ఆ, ఫలితాలు కూడా వచ్చినాయి. సో బీజేపీ ఈసారి అధికారంలో రాబోతుంది ఇరవై ఏడేళ్ళ తర్వాత ఢిల్లీలో అంటున్నారు. సో సంకీర్ణ ప్రభుత్వం.
నేను ఢిల్లీ నాయకుడిని కాదు, గల్లీ నాయకుడిని అని చాలా స్పష్టంగా చెప్పా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు ముందల విశాఖపట్నంలో చెప్పారు, next target is Delhi, N D A కైవసం చేసుకోబోతుంది.
Sir, but exit polls are showing that B J P Leading in Delhi.
Exactly.
That's good.
So that's that's
India is going to be the engine of the growth story of the world.
Keep trying and keep failing.
People have recognized the power of double engine sarkar. They don't want half engine. They don't want uh, you know polluted politics in Delhi. They want double engine sarkar. They are seeing the amazing results in Andhra Pradesh. And we and our Honorable Chief Minister came here, campaigned about it, spoke about it very clearly. And I believe that uh, it's good news for the N D A.
That made a lot of difference also. C B N sir came here, Telugu voters voted.
No, no, we played our role. We played our role. As an N D A, responsible N D A partner, we played our role. See, that, that is very, very important. When you say we are N D A, it's not just about Andhra Pradesh. It's about supporting the Honorable Prime Minister uh, through and through in any election. And our support has been that way.
Sir, స్కూల్స్లో మీరంతా ఇంగ్లీష్ మీడియం మొత్తాన్ని మేము తీసుకొచ్చిన గొప్ప ఇన్నోవేషన్ వ్యవహారం మొత్తాన్ని క్లోజ్ చేస్తున్నారు, కొలాప్స్ చేస్తున్నారు అని చెప్పేసి.
I have not collapsed anything. I have not changed medium of education. Yes, C B S E form, C B S E model of C B S E examination వద్దన్నాను tenth class, ఎందుకంటే పిల్లలు ప్రిపేర్డ్ లేరు. ఐబీ వాళ్ళు తీసుకురాలేదండి. ఐబీ రిపోర్ట్ కోసం పదిహేను కోట్లు ఖర్చు పెట్టారండి. They have not brought I B. Where is one I B school? I'm asking స్ట్రైట్గా ఆ బొత్స గారిని, సత్యబాబు గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, వే ఒక్క ఐబీ స్కూల్ కట్టారా మీరు? ఒక్క కేంబ్రిడ్జ్ స్కూల్ మీరు కట్టారా? ఏం కట్టుకుంటే ఇట్లా మాడితే ఎట్లా స్వామి?
అస్సాం నివేదికలో కూడా అది.
ఎక్కడుంది? Where is your school? Where is your I B school? Where is your Cambridge school? అయినా కట్టకుండా నేను రివర్స్ చేశాను డెసిషన్ అంటారేంటి? నాకు అదే విచిత్రంగా ఉంది. ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ సార్, ఇప్పుడు పిల్లలు రెడీగా లేరు. నైంటీ పర్సెంట్ పిల్లలు ఫెయిల్ అయ్యారు. పదో తరగతిలో ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఆ వయసులో పెళ్లి చేస్తారు సార్. లాట్ ఆఫ్ సోషల్ ఇష్యూస్ ఉంటాయి. అన్నీ మేము గమనిస్తున్నాం, చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నాను నిర్ణయాలు. ఒక విద్యాశాఖ మంత్రిగా నేను సంస్కరణలు తీసుకురావాలని కోరిక నాకు ఉంది, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు చాలా స్పీడ్గా తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్, ఇక్కడ we are building the citizens of tomorrow. So వాళ్ళని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి, వాళ్ళని చాలా కేర్ఫుల్గా నర్చర్ చేయాలి. మేము తీసుకునే నిర్ణయాలకి చాలా సోషల్ ఇష్యూస్ కూడా రాబోతాయి. ఇవన్నీ పరిగణనలు తీసుకుని నేను నిర్ణయాలు తీసుకుంటున్నా. అండ్ ప్రతి నిర్ణయం నేను చర్చిస్తున్నా, యూనియన్స్తో చర్చిస్తున్నా, అదేవిధంగా ప్రజలతో చర్చిస్తున్నా.
మేము సర్వేలు పెడుతున్నాం, ట్విట్టర్లో ప్రశ్నలు అడుగుతున్నాం. After discussion I'm taking decisions. ప్రజలు ఓకే అన్నారు, నేను నిర్ణయాలు తీసుకుంటా. వాళ్ళు ఎందుకు కంగారు పడుతున్నారండి? ఇప్పుడు ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారంటున్నారు. సూటిగా సత్యబాబు గారిని ప్రశ్నిస్తున్నా, పదమూడు లక్షల మంది పిల్లలు ఎట్లా తగ్గారో ఆయన సమాధానం చెప్పమనండి. పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గారండి, థర్టీన్ ల్యాక్స్ ఐదు సంవత్సరాలు. I'm challenging him, he should answer.
Y C P government లేక విద్యా వ్యవస్థలో కానీ విద్యకు సంబంధించిన మీరు ఇచ్చిన హామీలు కానీ అన్నీ మిస్ అవుతున్నారు జనాలు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు.
అన్ని హామీలు అమలు చేస్తున్నాం, పద్ధతి ప్రకారం చేస్తున్నాం. వాళ్ళు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయారు, అవన్నీ తీర్చాలి.
అమ్మఒడి
ఈ ఇయర్ ఫీ రీయింబర్స్మెంట్ మొదటి విడత మేము వేసాం, రెండో విడత కూడా క్లియర్ చేస్తాం. తల్లికి వందనం మేము షెడ్యూల్ ప్రకటించేసాం, రైతులకి ఇవ్వాల్సిన దానిపైన మా షెడ్యూల్ మేము ప్రకటించేసాం, గ్యాస్ అమలు చేసాం, దాని తర్వాత పెన్షన్ పెంచాం, అన్న క్యాంటీన్ ప్రారంభించాం, ఉద్యోగాల కల్పన మొదటి హామీ, అది ఎవడు మాట్లాడలే, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మా మొదటి హామీ అండి. ఏడు నెలల్లో నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుని ఎగ్జిక్యూట్ చేస్తాం. And will make it a reality by twenty twenty nine. అది చేశాం. ఇప్పుడు నేను అడుగుతున్నాను, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్నారు, చేశారా? I'm asking them straight question. C P S రద్దు చేసి ఓపీఎస్కి వెళ్తామన్నారు, చేశారా? ఈ రెండింటికి సమాధానం చెప్పమనండి స్ట్రైట్గా. వైసీపీని నేను ప్రశ్నిస్తున్నా, Jagan గారిని ప్రశ్నిస్తున్నా. Ask him to answer these two questions first before criticizing N D A government.
sir
ఈ రెండింటిపైన ఆయన సమాధానం చెప్పమని.
పెన్షన్ కూడా ఐదేళ్ళకి మెల్లగా ఇచ్చుకుంటూ వచ్చాడు. రెండు వందలు రెండు వందలు ఐదేళ్ళు తీసుకున్నాడు.
వెయ్యి రూపాయలు పెంచేదాకా ఐదేళ్ళు తీసుకున్నాడు ఆయన, మేము ఐదు నెలలు తీసుకోవాలా?
సార్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉండవు, అందరిని పాస్ చేస్తా ఉన్నారు, ఏమైంది?
నేను ఎప్పుడు చెప్పా చేస్తానని? నేను ప్రతిపాదిస్తున్నాను, ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పాను. ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది, will take a decision. నేను ఏకపక్షంగా I'm not taking decisions. I want to discuss with parents, with students, with teachers, with unions, then take a decision. That is the model of this government.